హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా నేను ఏ విధంగా కట్ చేస్తాను అనేది ఒకసారి వీడియోలో చూసేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసేలా ఉంటుందన్నమాట మన బ్లౌజ్ కటింగ్. ఒక్కసారి చూసినా కూడా మీరే కట్ చేసేయచ్చు. ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్స్ కోసం అయితే వదిలేసుకోండి. ఈ హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత హ్యాండ్ పొడవు అయితే తీసేసుకోండి. వన్ మీటర్ క్లాత్ అనేది కంపల్సరీ తీసుకుంటానండి, ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ కదా. ఇక్కడి నుంచి ఇక్కడికి పొడవు ఈ పార్ట్ అయిపోయింది కదా. తర్వాత చంక కింద డౌన్, హ్యాండ్ లోత్ అనేది మటుకు కంపల్సరీ అండి తీయాలి, లేదంటే గోడలు వచ్చేస్తాయి అన్నమాట. కంపల్సరీ హ్యాండ్ లోత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే తీసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అయితే తీసుకోండి. ఈ విధంగా చెస్ట్ లూజ్ వచ్చే మటుకు చెస్ట్ లూజ్ మటుకు కాజా పట్టి సైడ్ నెగించే తీసుకుంటారండి. కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ వరకుగా తీసుకుంటాను అనమాట. చెస్ట్ లూజ్ ఈ కటింగ్ ఈ కొలతతో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎటువంటి రిమార్క్ రాదు కూడా, కస్టమర్కి కూడా కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. ఎటువంటి కంప్లైంట్ ఉండదు కస్టమర్ దగ్గర నుంచి మనకి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు కింద బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి పై షోల్డర్ దగ్గర కుట్టు వరకు చెస్ట్లు అదే బ్లౌజ్ హైట్గా అయితే తీసుకోండి, లేదా మీరు టేప్తో కొలుచుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి నెక్ వచ్చేసి రెండున్నర నెక్, షోల్డర్ వచ్చేసి వీళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత అటుపక్క ఇటుపక్క ఖర్చులు కలుపుకుంటూ తీసుకోండి. దాని తర్వాత చంక కింద పొడవు వీళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత తీసుకోండి. నాకు తెలిసి ఐదున్నరే వచ్చి ఉంటుందండి. ఇలాగ ఇలా తీసేసుకుని చూద్దాం ఒకసారి ఎంత వచ్చిందో, మీకు ఐడియా వస్తుంది కదా. చూడండి, కరెక్ట్గా ఐదున్నర అంటే ఐదున్నరే వచ్చిందనమాట, సరిపోతుందన్నమాట. దీనికోసం మళ్ళీ మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లేదా ఆది బ్లౌజ్లో లేకుండా మీరు ఐదున్నర డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ రౌండ్ నెక్కేనండి.
ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలాగా నెక్ రౌండ్ అయితే గీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇదిగోండి ఇలా ఇలా కట్ చేసేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ మనము బ్లౌజ్లో చెస్ట్ పొడవు అయితే తీసుకోవాలి అండి. ఆది బ్లౌజ్ ఇలా వేసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ వరకు కింద పెద్ద డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు మీరు చెస్ట్ పొడవు అయితే చూసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిందండి నాకైతే చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలాగా మడత వేసుకోండి. ఇలా మడత వేసుకొని దీని మీద ఏమైనా కదలకుండా ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ముందు అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి, అడ్డం లేకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ సైడ్స్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి పక్కకి, ఇంకా దాంతో అవసరం లేదు మనకి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆది బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చు. నేనైతే అందాజుగా ఒక ఆరు ఇంచులు అయితే కట్ చేస్తానండి ఇక్కడి నుంచి ఇలా, ఎందుకంటే మళ్ళీ మనం షేప్ బెల్ట్ వేసిన తర్వాత కొలత పెట్టుకొని నెక్ ఎంత కావాలో అంత డౌన్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చెస్ట్ పొడవు పెట్టుకున్నాం కదా, అక్కడ అక్కడి నుంచి ఇగోండి రెండు ఇంచులు ఇట్లా పైకి ఇలా మెజర్మెంట్ చేసుకొని మూడు ఇంచులు డాట్ కోసం, పెద్ద డాట్ కోసం, రెండు ఇంచులు పట్టడం కోసం ఈ విధంగా కొలత పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. షేప్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నాము అనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ కూడా. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కట్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు పైకి, ఇక్కడ ఫ్రంట్లో అయితే కొంచెం లోతు ఇక్కడ కొంచెం కట్ పెట్టుకోండి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కూడా మనకి ఇలా ఆది బ్లౌజ్ ప్రకారం మనం తీసుకోవచ్చండి. ఆది బ్లౌజ్ ప్రకారం మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఇక్కడి నుంచి పైన ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మధ్యలో పట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, పైన ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఈ విధంగా, అంటే ఈ బ్లౌజ్కున్న షేప్ బెల్ట్ ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. ఈ విధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకున్నామంటే వాళ్ళ ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో మనం అలాగనే వాళ్ళకి బ్లౌజ్ అనేది కట్ చేసి ఇవ్వచ్చు అనమాట. కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది షేప్ బెల్ట్. ఇప్పుడైతే మెయిన్ పార్ట్ కూడా కట్ చేస్తాను ఒకసారి చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా దీని మీద పెట్టేసుకొని నీట్గా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ చూసారా ఎంత సింపుల్గా మనము సెట్ చేసుకోవచ్చో, నీట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ మనం ఈ సైడ్ అయినా తీసుకోవచ్చు, ఇటు సైడ్ అయినా మనం షేప్ బెల్ట్ అనేది తీసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుందండి, అస్సలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. చూడండి, నీట్గా బ్లౌజ్ కటింగ్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ కూడా రాదు మీకైతే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.